అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ప్రకటన 21:5. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను అని చెప్పెను. Praise Lord. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయమని నాతో చెప్పుచున్నాడు. Praise Lord. దేవుడు నూతనమైనవిగా చేయుచున్నాడు. 1 నుంచి 8 వచనాలు ఈ అధ్యాయంలో చూస్తే ఆకాశమును భూమిని మరి సముద్రాన్ని గతింపచేసి నూతనమైనవిగా చేయుచున్నాడు. Praise Lord. మనుషుల నివాసాలు నూతనముగా చేయబడుతూ ఉన్నాయి. ఎందుకంటే అందులో దేవుడు నివాసం ఉంటాడు గనుక. ప్రతి ఒక్కరి కాపురాలు నూతన పరచబడతాయి. కారణం, ప్రతి వారి కాపురాల్లో ఆయనే కాపురం ఉంటాడు గనుక. ప్రజలందరూ నూతన పరచబడతారు. కారణం, ప్రజలందరూ ఆయన వారైపోతారు. ఆయన వారైపోతారు కనుక యేసుక్రీస్తు వారి ప్రభుత్వానికి ఇక అపోజిషన్ అంటూ ఉండదు ఇక. Praise Lord. మనందరికీ తోడై ఉన్న దేవుడే అందరికీ తోడై ఉంటాడు గనుక వేరొక దేవుళ్ళిక ఉండరు, అక్కడ ఉండరు. Praise Lord. ఆయన ప్రతి బాష్ప బిందును తుడిచివేస్తాడు గనుక ఎవరి కనుల్లో కన్నీళ్ళు ఉండవు, కనబడవు. మరణం ఇక ఉండదు, భయపడిన అవసరం లేదు. మన ప్రభు మరణాన్ని పాతాళానికి తొక్కివేశాడు, మనలను ఉన్నత స్థలాలకు తీసుకుని వెళ్తాడు. Praise Lord. దుఃఖము, ఏడుపు, వేదన తీసివేసి వాటి బదులు సంతోషం, సమాధానము, శాంతి వచ్చేస్తాయి. మొదటి సంగతులు మన జీవితాల్లో ఇక ఎన్నడూను సంభవింపవు, అవన్నీ గతించిపోయాయి. Praise Lord. అంతేకాదు, మనకి ఎంతటి పాపపు మరి ఇంతవరకు ఎంతో పాపపు దప్పిక కలిగి మనం ఉన్నాము. అయితే అప్పుడు మనల్ని దేవుడు నూతన పరుస్తాడు. ఎట్లా అంటే మనకు ఎలాంటి పాపపు దప్పిక ఉండవు. ఎందుకంటే ఆ ప్రదేశపు నీరు సారం అలాంటిది. కారణం, దేవుడే జీవజల బుగ్గల్లోని జీవజలాలను ఉచితంగా మనకు అనుగ్రహించి త్రాగనిస్తాడు గనుక. Praise Lord. ఇక్కడ గమనించాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ లోకంలో జయించేవారు మాత్రమే వీటన్నిటిని స్వతంత్రించుకుంటారు. అంతేకాదు, మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, అట్టి వారికి ఆయన దేవుడై ఉంటాడు. దేవుడై ఉండటం మాత్రమే కాదు, వాడు దేవునికి కుమారుడైపోతాడు. Praise Lord. అయితే మరో విషయం, మరి పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబాధికులందరూ ఈ నూతనత్వంలో ప్రవేశించలేరు. సరికదా ఆ అగ్ని గంధకములు, అగ్ని మరి గుండము ఇట్టి వారి కొరకు సిద్ధంగా ఉన్నది. జాగ్రత్త సుమ, మార్పు నొందాల్సింది ఇప్పుడే. మార్పు నొందితే నూతనత్వంలో ప్రవేశించగలరు, ప్రవేశిస్తారు. ప్రైజ్ లార్డ్. వీటన్నిటిని సింహాసనాసీనుడైన వాడు చెబుతా ఉన్నాడు గనుక ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక ఈ మాటలను మనం డైరీలో రాసుకుని మరి అన్ని విషయాల్లో మన అనుభవంలో నూతనత్వమును స్వతంత్రించుకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరిచ్చే జీవజలాలు త్రాగునట్లును దేవా, మా కాపురాలలో, మా జీవితాలలో, మా అలవాట్లలో, మా నడవడిలో అన్నీ మార్చబడి నూతనత్వం పొందునట్లు నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.